అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఏపీ సిఐడి విశ్రాంత అదనపు ఎస్పీ విజయపాల్ను గుంటూరు కోర్టులో హాజరుపరచనున్నారు పోలీసులు. కాసేపట్లో ఒంగోలు ఆసుపత్రిలో ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. రాత్రి నుంచి ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. స్పీకర్ రఘురామకృష్ణంరాజుపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన కేసులో విజయపాల్ను నిన్న రాత్రి అరెస్టు చేశారు. విచారణ అనంతరం రాత్రి తొమ్మిది గంటలకు అరెస్టు ప్రకటించినట్లు ఎస్పీ దామోదర్ తెలిపారు. ఏపీ సిఐడి విశ్రాంత అదనపు ఎస్పీ విజయపాల్ను గుంటూరు కోర్టులో హాజరుపరచనున్నారు పోలీసులు. కాసేపట్లో ఒంగోలు ఆసుపత్రిలో ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. రాత్రి నుంచి ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. స్పీకర్ రఘురామకృష్ణంరాజుపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన కేసులో విజయపాల్ను నిన్న రాత్రి అరెస్టు చేశారు. విచారణ అనంతరం రాత్రి తొమ్మిది గంటలకు అరెస్టు ప్రకటించారు ఎస్పీ దామోదర్. ఇదే అంశంపై మరింత సమాచారం శ్రీనివాస్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
Akanksha, C I D retired additional S P Vijay Paul ని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ మంగళవారం సాయంత్రం తొమ్మిది గంటలకు అరెస్ట్ చేసినట్లుగా ప్రకటించాడు. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో ఎంపీగా ఉన్న రఘురామకృష్ణంరాజుపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన కేసులో విజయపాల్ నిందితుడిగా ఉన్నాడు. గతంలో ఒకసారి విచారణకు హాజరైన విజయపాల్ నాకు తెలియదు, గుర్తులేదు అనేటువంటి సమాధానాలు చెప్పడంతో మరలా రెండవసారి విచారణకు మంగళవారం రోజు పిలిచారు. అయితే మంగళవారం విచారణకు హాజరైనటువంటి విజయపాల్ సేమ్ అదే సమాధానాలు చెప్పడంతో అతన్ని రాత్రి తొమ్మిది గంటలకు అరెస్ట్ చేసినట్లుగా ఎస్పీ దామోదర్ తెలియజేశారు. అరెస్ట్ చేసిన అనంతరం అతని పైన రిమాండ్ రిపోర్ట్ తయారు చేయడానికి రిమాండ్ రిపోర్ట్ తయారు చేసేటువంటి సమయంలో అతన్ని ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్ లోని ప్రత్యేకమైనటువంటి గదిలో రాత్రి నుంచి కూడా ఉంచారు. రిమాండ్ రిపోర్ట్ తయారు చేయడం కూడా జరిగింది. ఇప్పుడు అతన్ని ఒంగోలు జీజీహెచ్ కు తరలించి అతనికి వైద్య పరీక్షలు నిర్వహించి అనంతరం పన్నెండు గంటల సమయానికల్లా గుంటూరు కోర్టులో ప్రవేశపెట్టనున్నట్లుగా తెలుస్తుంది ఆకాంక్ష. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగవ తేదీన హైదరాబాద్ లో రఘురామకృష్ణరాజుని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే అదే రోజు రఘురామకృష్ణరాజు పుట్టినరోజు కూడా అవటం అతన్ని గుంటూరు సిఐడి కార్యాలయానికి తీసుకువచ్చి అతనిపై థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు. అయితే అతని ఒంటిపై గాయాలు ఉన్నప్పటికీ కూడా అప్పుడు అతనికి జీజీహెచ్ లో పరీక్షలు చేసి గాయాలు ఏం లేవు అని చెప్పి కూడా కోర్టులో సరెండర్ చేయడం జరిగింది. అయితే కోర్టుని మరలా ఆశ్రయించినటువంటి రఘురామకృష్ణరాజుకు అప్పుడైతే ఎటువంటి ఊరట లభించలేదు. అయితే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జూలై పదకొండవ తేదీన గుంటూరు నగరపాలెం పోలీస్ స్టేషన్ లో రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేయడం జరిగింది. తన పైన థర్డ్ డిగ్రీ ప్రయోగంతో పాటుగా తనని చంపడానికి కూడా ప్రయత్నం చేశారని ఈ ఫిర్యాదులో రఘురామకృష్ణరాజు పేర్కొన్నాడు. అయితే ఇందులో నిందితులుగా అప్పటి సి ఆ సిఐడి చీఫ్ సునీల్ కుమార్ ని ఏ వన్ గాను, ఇంటెలిజెన్స్ చీఫ్ ఆంజనేయులను ఏ టూ గాను, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఏ త్రీ గాను, ఈ విజయపాల్ని ఏ ఫోర్ గాను, గుంటూరు సిజిహెచ్ డాక్టర్ భారతి ప్రభావతిని ఏ ఫైవ్ గా ఏ ఫైవ్ గా చూపిస్తూ కేసు నమోదు చేయడం జరిగింది. అయితే దీనిపైన కేసు నమోదు చేసినటువంటి నగరపాలెం పోలీసులు అతనిపై దర్యాప్తును విచారణ చేపట్టారు. విచారణలో భాగంగా ఈ కేసు దర్యాప్తును ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ కేటాయించడం జరిగింది. అయితే ఇందులో భాగంగా అతని విజయపాల్ని ఇప్పటికే రెండు పర్యాయాలు పిలిచి విచారించి అతని నుంచి తగిన సమాధానాలు రాకపోవడంతో అతన్ని అరెస్ట్ చేసి అతన్ని గుంటూరు కోర్టుకు కూడా తరలిస్తున్నట్టు తెలుస్తుంది. Akanksha.
Right, thank you Srinivas.